ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు ఆల్ఫోర్స్ నరేందర్కు మద్దతుగా నిలిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన టీపీసీసీ అధికార ప్రతినిధి బండారి శ్రీకాంతరావు, కార్యదర్శి నాయని యాదగిరి, కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ మండల అధ్యక్షుడు మల్లారెడ్డి, పట్టణ అధ్యక్షుడు మోహన్నగారి రాజు గోపాలరావు మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి పట్టభద్రులు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం గణనీయమైన అభివృద్ధి సాధిస్తుందని, ప్రజా సంక్షేమ పాలన కాంగ్రెస్కే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల ఇరవై ఏడో తారీఖు పట్టభద్రుల ఎన్నికలు గజ్వేల్ నియోజకవర్గంలో దాదాపుగా ఎనిమిది వేల చిల్లర్లు ఎనిమిది వేల పైచిలుకు ఓట్లు నమోదు కావడం జరిగింది. మా బాధ్యత, మా అందరి బాధ్యత ప్రతి ఓటర్ని కలిసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, మహేష్ గౌడ్ గారి నాయకత్వాన్ని వాళ్ళ ద్వారా ఓట్ల రూపంగా ఓట్లు వేయించి గజ్వేల్ కాన్స్టిట్యున్సీ మొదటి కాన్స్టిట్యున్సీ మెజారిటీలో కూడా చూపించేటువంటి ప్రయత్నం మాది. మేం చేసినటువంటి కార్యక్రమాలు, రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలే మా ఆల్ఫోర్స్ నరేందర్ గారి విజయానికి చాలా సహాయపడుతుందని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మీ ద్వారా ప్రతి ఓటర్కి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, సీరియల్ నెంబర్ రెండు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిపై మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాల్సిందిగా.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇరవై ఏడో తారీఖున జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఈ ముఖ్య సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. ఇంకా ప్రైవేట్ పరంగా కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలే యాభై వేల వరకు భర్తీ చేయడం జరిగింది.
నేటి సమావేశం ఎమ్మెల్సీ ఎలక్షన్ గురించి మేమందరం కూడా గజ్వేల్లో సమావేశం జ- జరుపుకోవడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరం కూడా ప్రతి మండలంలోని, ప్రతి విలేజ్లోని ఉన్న ఎమ్మెల్సీ ఓట్ల ఉన్నోళ్ళ దగ్గరికి కూడా అందరి దగ్గరికి పోయి ఇరవై ఏడున జరగబోయే ఎలక్షన్కు, పట్టభద్రుల ఎలక్షన్కు వాళ్ళు ఓటర్ల దగ్గర పోయి ప్రతి ఒక్కరిని మేము చేసిన, ముఖ్యమంత్రి గారు చేసిన డెవలప్మెంట్ గురించి అన్నీ చెప్తూ మేము ప్రతి ఒక్కరిని ఓటు అడగడం జరుగుతుంది. మా కాంగ్రెస్.
ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న మన నియోజకవర్గం కోఆర్డినేటర్ అమిత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. గుత్తా అమిత్ రెడ్డి గారు వారి ఆదేశానుసారము, వారి స్ఫూర్తితోని మేము ఈ రోజు నుంచి ఎల్లుండి వరకు ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ని కలిసి, ఓటర్ని ప్రత్యేకంగా కలిసి మోటివేట్ చేసి నరేంద్ర రెడ్డి, ఆల్ఫోర్స్ నరేంద్ర రెడ్డి గారిని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు అంటే ఆయన సీరియల్ నెంబర్ టూ ఉంటుంది, ఆయన నెంబర్ వన్ వేయాలని చెప్పి కొంచెం వాళ్ళకి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని గెలిపించడానికి మేము.